హలో అందరికీ, ఈరోజు నేను పూరికి కాంబినేషన్గా చోలే భటూరే కర్రీ చేస్తున్నాను. ఇదైతే టెన్ అవర్స్ నేను నానబెట్టుకున్నాను ముందే. ఇంకా కుక్కర్ తీసుకొని దానిలో చోలే భటూరే వేసుకొని ఇంకా సాల్ట్ వేసుకున్నాను. ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచాను, తర్వాత తీసేస్తున్నాను. ఇదైతే ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి కొంచెం క్యాష్యూస్, ఇంకా కొబ్బరి, ఇంకా ఎండుమిర్చి యూజ్ చేస్తున్నాను. ఎండుమిర్చి అయితే లాస్ట్లో వేసుకోండి, అది చాలా ఘాటు వస్తుంది, ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి లాస్ట్లో వేసుకోండి. నా దగ్గర కొబ్బరి ఆల్రెడీ రోస్ట్ది ఉంది కాబట్టి నేను లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇంకా కొబ్బరి జస్ట్ వన్ మినిటేనండి, ఏది ఎక్కువ వేయించకండి చాలు. ఎండుమిర్చి మీకు కావాలంటే ఇంకా రెండు మూడు వేసుకోవచ్చు. నేనైతే ఇది ఇప్పుడు త్రీ మెంబర్స్కి చేస్తున్నాను. నాకు ఇప్పుడైతే ఇది బాగా రోస్ట్ అయిపోయింది. ఇంకా నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇంకా జార్లోకి వన్ టొమాటో, ఇదైతే పెద్ద టొమాటో, వన్ టొమాటో, ఇంకా కొంచెం ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకున్నా కొంచెమే. ఇదంతా కూడా గ్రేవీ కోసమే అండి యాడ్ చేస్తుంది. ఇంకా మిగిలిన ఉల్లిపాయలు కూడా నేను కర్రీలోకి వాడతానండి. కర్రీకి అయితే టూ ఆనియన్స్ సరిపోతాయి. ఇంకా ఫైనల్గా మిక్సీ చేసుకున్నాను. ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆ మిగిలిన ఉల్లిపాయలు మొత్తం నేను ఇప్పుడు దీనిలో వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా ఒకసారి తిప్పుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే నేను దీనిలో ఆవాలు కానీ ఏం వేయలేదు. ఇంకా ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను దీనిలో. ఇవి తొందరగా వేగిపోతాయండి సాల్ట్ వేసుకుంటే, సో అందుకే సాల్ట్ వేసుకోండి మీరు కూడా. ఇంకా కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మీరు స్పైసీ తినేవాళ్ళు అయితే ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే త్రీ మెంబర్స్కి చేస్తున్నాను, మాకు ఈ స్పైస్ సరిపోతుంది ఈ కర్రీలో. ఇంకొకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి కంప్లీట్గా. కలుపుకున్న తర్వాత దీనిలోకి వచ్చేసి కారం, గరం మసాలా, ఇదైతే నేను ఇంట్లోనే చేసి పెట్టుకున్నాను. మీకు గరం మసాలా ఎలా చేయాలో కావాలి అంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే జీలకర్ర పొడి, ఇంకా ధనియాల పొడి ఇవి యాడ్ చేస్తున్నాను. ఇవి కూడా ఇంట్లో చేసినవి అండి, నేను చేసుకుంటాను ఇక్కడ. ఒకసారి మీరు ఇంట్లో చేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తాయి మనం చేసుకున్నది అయితే. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా పోస్ట్ చేస్తాను. మీకు పూరి ఏ కర్రీతో తింటాం అంటే ఇష్టం? నాకైతే చికెన్ కర్రీతో చాలా ఇష్టము. ఇంక ఇప్పుడైతే పసుపు వేస్తున్నాను.
పసుపు కూడా కొంచెం యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత ఫైనల్గా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి కంప్లీట్గా. ఇంకా మనం ప్యూరీ చేసాం కదా గ్రేవీ, అది మొత్తం వేస్తున్నాను ఇప్పుడు దీనిలో వేసి తర్వాత బాగా కలుపుకొని బాగా మిక్స్ అయ్యే వరకు. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని బాగా తిప్పుకోండి. బాగా తిప్పుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కరివేపాకు వేసుకోండి కొంచెం. నేనైతే ప్రతి కర్రీలో ఆల్మోస్ట్ కరివేపాకు వేస్తాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేనైతే ఆల్రెడీ ఇందాక కొంచెం వేసాను కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. మొత్తం కూడా బాగా కలుపుకోండి కంప్లీట్గా. ఇంకా నెక్స్ట్ చనా వేసేస్తాను దీనిలోకి. ఇంకా ఉడికించిన తర్వాత మనకి ముక్క పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. నేనైతే ఫోర్ విజిల్స్ తెప్పించాను. ఇంక మొత్తం కూడా బాగా తిప్పుకోండి కంప్లీట్గా, ఇలా మరుగుతూ ఉంటుంది బాగా. తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. నాకు ఇంకా కొత్తిమీర సరిపోలేదనిపించింది, ఇంకా మళ్ళీ కట్ చేసి మళ్ళీ కొత్తిమీర ఇంకా యాడ్ చేశాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్ కానీ అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను పూరీ పిండి ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను. ఇంకా పూరీ చేసుకొని కర్రీలో తింటే చాలా బాగుంది. Please like, share, subscribe.